హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో అక్క వాళ్ళ ఇంటికి బొడ్రాయి పండగకి వెళ్ళానని చెప్పి పెట్టాను కదా వీడియో. సో ఆ తర్వాత ఆఫ్టర్నూన్ తర్వాత వీడియో అనమాట ఇది. ఆఫ్టర్నూన్ అక్క వాళ్ళకైతే, ఆఫ్టర్నూన్ అంటే ఆఫ్టర్నూన్ కాదు, 3 o'clock అంటే ఈవినింగ్ అవర్స్ బియ్యం పోసుకున్నారనమాట, వడి బియ్యం. అందుకోసమని అమ్మ బియ్యం కలుపుతుంది. ప్రతి ఊర్లో బొడ్రాయి పండగకి ఖచ్చితంగా వడి బియ్యం నింపుకుంటారనమాట. సో అందుకని అక్క వాళ్ళకి వడి బియ్యం నింపుతున్నాము. అట్లా కాకపోయినా కానీ ఎవ్రీ 5 ఇయర్స్కి వడి బియ్యం అయితే నింపుతారు. సో మా పెళ్ళిలో పెట్టినారనమాట అక్క వాళ్ళకి. మా పెళ్ళి అయి 5 ఇయర్స్ అవుతుంది. సో అక్క వాళ్ళకి కూడా ఇంకా 5 ఇయర్స్ అప్పుడే పెట్టినారు, ఇప్పుడు 5 ఇయర్స్ అయింది. ఇంకా అందుకోసమని ఇక బొడ్రాయి పండుగ కదా, ఇంకా రెండు కలిసి వస్తాయి అన్నట్టు ఇప్పుడే అక్క వాళ్ళకి వడిబియ్యం పోస్తున్నారు. ఇంకా ఇంతకు ముందు అయితే ఇట్లా ఒక్కరు కలపకపోతుండే, నేను చూసినంత వరకు అయితే ఇట్లా 5 మెంబర్స్ అట్లా కలుపుతుండే బియ్యం. కానీ ఇప్పుడు ట్రెండ్ మారిందనమాట. ఇప్పుడు ఒక్కరే కలుపుతున్నారు. ఒక్కరే కలిపి మొత్తం కలిపిన తర్వాత 5 మెంబర్స్ అట్లా మళ్ళీ చేతులు పెట్టి అట్లా ఒకసారి కలుపుతున్నారు. ఇట్లా మారిపోయినారనమాట ట్రెండ్. మా ఊర్లో కూడా బొడ్రాయి పండుగ జరిగింది రీసెంట్గా ఏం కాదు, నేను ఇంటర్లో ఉన్నప్పుడు అనుకుంటా అప్పుడు జరిగింది. ఇంక ఇప్పటి వరకు అయితే మళ్ళీ బొడ్రాయి పండుగ అయితే చేయలేదు. సో సేమ్ అప్పుడు కూడా మా మమ్మీ వాళ్ళకి మా మామయ్య వాళ్ళ సేమ్ ఇదే విధంగా జరిగింది. ఇంకా చూసారా బియ్యం అయితే ఎంత మంచిగా కలర్ఫుల్గా కలిపేసిందో. ఇంకా వాళ్ళిద్దరు బాండింగ్ అయితే అసలు చెప్పలేమన్నమాట. మా చింతల్లికి అయితే అమ్మమ్మ ఒక్కతుంటే సరిపోద్ది, అమ్మ లేకున్నా సరే అట్లా ఉంటుంది. ఇంటికి వెళ్తే నన్ను వదిలేస్తుంది, మొత్తంకే వదిలేస్తుంది. ఎప్పుడు అమ్మమ్మ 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 చుట్టే తిరుగుతూ ఉంటుంది. ఇంక ఈమె చెప్పాను కదా మా పెద్దక్క, నాన్నకి అక్క. సో బియ్యం అయితే కలపడం ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా మంచిగా కలిపేసింది కదా. ఇంకా ఆ తర్వాత 5 మెంబర్స్ ఇట్లా వచ్చి ఇట్లా కలుపుతారన్నారు కదా, సో ఈ విధంగా కలుపుతున్నారనమాట ఇప్పుడు. ఒకప్పుడైతే అందరూ కలిపేవాళ్ళు, ఇప్పుడు మొత్తం కలిపిన తర్వాత ఈ విధంగా కలుపుతున్నారు. ఇంకా ఆ తర్వాత బియ్యంలోకి ఇవైతే కామన్ కదా, అందరూ ఈ వడి బియ్యం కూడా అందరు చేస్తారనుకోండి. సో మా ఇంట్లో జరిగింది అయితే మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా కుడక, తమలపాకు, ఇంకేమంటారు ఖర్జూర, ఎండు ఖర్జూర, పసుపు కొమ్ములు అట్లా అవన్నీ పెట్టేసి పెట్టినారు. ఇందులో ఒక మమ్మీ అయితే మిరియాలు మర్చిపోయింది తీసుకురావడము. ఇంకా వాటి కోసం అయితే అట్లే ఆపేసినాము. ఇంకా మా చింతల్లి అయితే ఆ జిప్ ఓపెన్ చేసేస్తుంది. అందులో ఉన్న కాటన్ మొత్తం తీసి బయట పడేయాలన్నమాట. అది అసలు అందులో ఉండొద్దు, అందుకని నానా ప్రయత్నాలు చేస్తుంది అనమాట, కష్టపడిపోతుంది అది ఓపెన్ చేయడం కోసము.
చూసారా ఎంత మంచిగా పెట్టేసినారు కదా. ఇంకా తర్వాత మమ్మీ అయితే అందరికీ పసుపు అయితే పెట్టేస్తుంది. ఏదైనా ఇంట్లో పండుగ జరుగుతుంది అంటే పసుపు కుంకుమ లేనిది అయితే అసలు కలర్ఫుల్గానే అనిపించదు, ఫేస్ పండుగ పండుగలాగానే అనిపించదు. అట్లా పసుపు బొట్టు పెట్టుకొని పసుపు కాళ్ళకి రాసుకొని గంధం పెట్టుకుంటేనే కొంచెం పండుగ అట్మాస్ఫియర్ అయితే అవుతుంది. ఇంకా ఆ తర్వాత చూసారా ఇందాక మిరియాలు అయితే వేసేసినాము ఫైనల్గా. ఇంకా అక్క వాళ్ళకి బట్టలు పెట్టడము, ఇంకా మామయ్య చిన్న అక్క, ఇంకా వీళ్ళకి ఒక పాప. సో ఇంకా వీళ్ళ ముగ్గురికి అమ్మ బట్టలు పెట్టిచ్చేస్తుంది. ఇంకా మీకు ఒక డౌట్ రావచ్చు, నాన్న మీ నాన్న రాలేదా అని. సో మా నాన్న అయితే కొంచెం పని ఉండింది, సో అందువల్ల రాలేకపోయిండు. ఇంకా అమ్మ ఒక్కతే వచ్చింది. ఇంకా అమ్మనే పెట్టేస్తుంది, అమ్మనే చేసేస్తుంది అనమాట. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల నాన్న రాలేకపోయిండు అనమాట. ఇంకా వీళ్ళకి బట్టలు పెట్టిన తర్వాత వీళ్ళు కొత్త బట్టలు కట్టుకున్నాక అప్పుడు వడి నింపుతారు కొత్త బట్టలలో. సో అది జరుగుతుందన్నమాట. చిన్నక్క, మామయ్య, మా చిట్టి అంటే శ్రీలత, కాకపోతే మేము చిట్టి చిట్టి అనడం వల్ల నేనైతే అట్లాగే పిలుస్తాను అనమాట. అట్లే అయిపోయింది.
సరే పట్టు, ఇంకా చూసినాక మళ్ళీ బయట ఉంది. కరెంట్ పోయిందా?
కొత్త బట్టలు కట్టుకున్న తర్వాత బొట్టు పెట్టి వడిబియ్యం నింపుతారు కదా, సో అదే జరుగుతుంది ఇప్పుడు.
వన్ లీవ్ చేయండి.
అయిపోయిందా?
ఈయనే ఉంది చింతలు.
నాకు వచ్చింది రోడ్డు మీద పైన పోదాన్ని మరి. వీళ్ళు బియ్యం పోస్తుంటే నేను పెడతాను మరి. ఇక్కడ చూడరు, ఇక్కడ చూడరు ఇద్దరు. ఏ చింతలు.
ఈ గున్నమ్మ అక్కడ వెళ్ళింది కదా. అక్కడ మళ్ళీ
అటు అటు అటు.
నువ్వు కూడా చూడు.
చింతల్లి.
చింతలు ఇక్కడ అక్క దిక్కు చూడు.
ఈ దేశం మీద బయట పెట్టుకోరాదు. ఆడ నీళ్ళ ఆడ.
ఐస్ క్రీమ్ వాడు రాలేదు. వాటర్ అంట, వాటర్. Water water water.
ఏది కాదు, నువ్వు చెప్పు తొందరగా.
ఇట్లా బియ్యం పోసుకొని బయటికి వచ్చిన తర్వాత అక్క వాళ్ళిద్దరికి, అక్కకి మామయ్యకి ఇద్దరికి కాళ్ళు కడుగుతారు కదా. ఈ కాళ్ళు కడిగేది అయిపోయిన తర్వాత దాంట్లో డబ్బులు పెడతారు, చేతిలో వచ్చిన డబ్బులు. ఇంకా అవైతే తీసుకొని లోపలికి వచ్చేసినాం. ఇది సాయంత్రము బోనం చేస్తున్నారనమాట. బోనం కూడా తీసుకెళ్ళాలి అని అంటే చేస్తున్నారు. అమ్మ బోనం కోసం పూలు గుచ్చుతుంది కదా, ఇక్కడనేమో బొడ్రాయి దగ్గర వాటర్ పోయడానికి రాగి బిందెలో కొన్ని వాటర్ తీసుకొని నిండుగుండ నీళ్ళు అట్లా తీసుకొని దానికి బొట్టు పెట్టేసి అందులో కొన్ని ఫ్లవర్స్ వేసుకొని కొబ్బరికాయ అగరబత్తులు అవి తీసుకొని బొడ్రాయి దగ్గరికి వెళ్ళి అక్కడ వాటర్ పోయాలి. సో అందుకని ఈ విధంగా తీసుకెళ్తున్నమాట. అంటే ఇంట్లో ఆడపిల్లలే తీసుకెళ్ళాలి అంటారు కదా నీళ్ళు, అందుకని మా చిట్టి తీసుకుపోతుంది. బొడ్రాయి పండుగ అంటేనే ప్రతి ఒక్క ఆడపడుచుకి పండగే అనమాట. వాళ్ళ పుట్టింటికి ఖచ్చితంగా వస్తారు. ఇంకా వాళ్ళకి బట్టలు పెట్టడము, వచ్చిన వాళ్ళకి బట్టలు పెట్టడం, ఆడపడుచులకి, ఇంకా ఇంటికి వచ్చిన చుట్టాలకి అందరికీ బట్టలు పెట్టడము ఇట్లాంటివి ఉంటాయి అన్నమాట. సో ఇంకా అక్కడి నుంచి మేము నీళ్ళు తీసుకుని అయితే బొడ్రాయి దగ్గరికి వచ్చేసినాము. ఇది రోడ్డు పక్కనే పెట్టారనమాట బొడ్రాయి. ఇక్కడ స్కూల్ ఉంటుంది, ఇంకా మధ్యలో ఇక్కడ పెట్టినారు. ఇంకా మా చిట్టి ఒక 5 ప్రదక్షిణలు చేసి ఇంకా తర్వాత నీళ్ళైతే పోసిందనమాట దేవతకి.
మళ్ళా పారి కూడా, మళ్ళా పారి కూడా ఈ పారి వద్దు.
దీపాలు ముట్టియలేవు. ఫ్యాన్ బంద్ చేసి.
ఒక్క నిమిషం బాజీ.
డే టైంలో కట్టుకొని ఫోటోలు దిగితే ఎంత బాగుంటుండే. ఇప్పుడు చీకట్లో ఏం మంచిగా ఉండవు.
అంటే ఎందుకు అట్లా అన్నానంటే కరెంటు పోయిందనమాట. కరెంటు పోయింది, అందులోనూ గాలి వస్తుంది, వర్షం పడేటట్టుంది. పడేటట్టుంది కాదు, ఆ రోజు వర్షం పడింది ఈవినింగ్. కొంచెం దూరం బోనం ఎత్తుకొని వెళ్ళినామో లేదో డీజే దగ్గరికి వెళ్ళినాం అంతే. ఇంకా ఆ తర్వాత ఫుల్ వర్షం పడింది, మేమైతే తడిచిపోయినాము. ఇంకా మా చిన్నామె నేను అందరం తడిచిపోయే ఇంటికి వచ్చేసినాము. వీళ్ళు కూడా తడిచిపోయినారు కొంతమంది. ఇంక అందుకోసమని ముందే కొంచెం రెడీ అయిపోతే బాగుండేది అనిపించింది మా చిట్టి. ఇంకా ఆ రోజు నైట్ కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది. డీజే పెట్టినారు కానీ అది కూడా మొత్తం వర్షంలా ఇదైపోయింది. మళ్ళీ 11కి అట్లా స్టార్ట్ చేసినారు వర్షం తగ్గాక. అప్పుడు కూడా చిత్తడి చిత్తడిగానే ఉంది. సో ఇదండి వీడియో. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం.